తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో బహిరంగ ప్రకటనలపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. కనీసం దేవుళ్లనైనా రాజకీయాలకు దూరంగా ఉంచుతారని భావిస్తున్నామని వ్యాఖ్యానించింది. సున్నిత అంశాలపై బహిరంగ ప్రకటనలు చేసే ముందు రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు కొంత సంయమనం పాటించాలని హితవు పలికింది. లడ్డూ వివాదంపై AP ప్రభుత్వం వేసిన సిట్ దర్యాప్తును కొనసాగించాలా లేక స్వతంత్ర సంస్థతో విచారణ జరపాలా నిర్ణయం తీసుకునేందుకు సహకరించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను సుప్రీంకోర్టు కోరింది.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో దాఖలైన నాలుగు పిటిషన్లపై justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. తొలుత బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి తరపున న్యాయవాది రాజశేఖరరావు వాదనలు వినిపించారు. ప్రసాదంలో పదార్థాలు కలుషితమైనట్టు ప్రజల మధ్య ప్రకటన చేశారని, ఆరోపణల అనంతరం టీటీడీ అధికారి స్వయంగా కల్తీ నెయ్యి వాడలేదని చెప్పారని, ఈ విషయంపై సీఎం ప్రకటన వివాదాస్పదమైందన్నారు. దేవుడి ప్రసాదం ప్రశ్నార్థకంగా ఉంటే దాన్ని పరిశీలించాలన్నారు. స్వచ్ఛమైన అనుమతించదగిన పదార్థాలు మాత్రమే ఆలయంలోకి ప్రవేశించగలవు అని నిర్ధారించడానికి ఒక ప్రక్రియ ఉందన్నారు. శాంప్లింగ్ జరిగిందా, తిరస్కరించిన ట్యాంకర్ల నుంచి నమూనా తీసుకున్నారా లేదా, వాటిని సరఫరా చేసిన గుత్తేదారు ఎవరో గుర్తించారా, తప్పుడు నివేదికకు అవకాశం ఉందా అనే అంశాలపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరపాలని కోరారు. టీటీడీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. గత యాభై ఏళ్ల నుంచి కర్ణాటక ప్రభుత్వ సంస్థ నందిని నెయ్యి సరఫరా చేస్తోందని, గత ప్రభుత్వం వచ్చాక దాన్ని రద్దు చేశారని లూథ్రా చెప్పారు. గతేడాది డిసెంబర్లో నెయ్యి కొనుగోలు కోసం టెండర్ ప్రక్రియ నిర్వహించారని, జూన్ జులై నెలల్లో సరఫరా అయిన నెయ్యి అప్పుడిచ్చిన ఆర్డర్ ప్రకారమే వచ్చిందన్నారు. ఈ ఏడాది జూన్ మొదటి వారం నుంచి జులై నాలుగు వరకు వచ్చిన ట్యాంకర్లలో నెయ్యి వినియోగించారని, జులై ఆరు నుంచి వచ్చిన ట్యాంకర్లలో నెయ్యి మాత్రం తనిఖీలు జరిపి అనుమానం రావడంతో ఎన్డీడీబీ సహకారం తీసుకున్నట్టు చెప్పారు. జులై నాలుగుకు ముందు తయారైన లడ్డూ ప్రసాదంపై భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు రావడంతోనే అనుమానించి తనిఖీలు జరిపామన్నారు. జూన్ మొదటి వారం నుంచి సరఫరా చేస్తున్న గుత్తేదారే జులైలో కూడా సరఫరా చేశారని, అందువల్లే తాము ఆ సంస్థకు సంబంధించిన వాటిపై తనిఖీలు చేయడంతో పాటు అన్ని సంస్థలకు షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. ఈ దశలో జులైలో నివేదిక వస్తే సెప్టెంబర్లో సీఎం ఎలా ప్రకటన చేస్తారని జస్టిస్ కెవి విశ్వనాథన్ ప్రశ్నించారు. ఆధారరహితంగా సీఎం ఎలా ప్రకటించారని, ఏ ప్రాతిపదికన బహిరంగ ప్రకటన చేశారని అడిగారు. కోట్ల మంది భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారంలో రెండో అభిప్రాయం తీసుకోకుండా సీఎం మీడియాతో మాట్లాడారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. కల్తీ నెయ్యితో తయారు చేసిన లడ్డూలను కూడా ల్యాబ్లో తనిఖీ చేశారా అని జస్టిస్ కెవి విశ్వనాథన్ ప్రశ్నించారు. ఎన్డీడీబీ తర్వాత మరేదైనా ల్యాబ్తో తనిఖీ చేయించారా అని అడిగారు. నెయ్యి కల్తీపై ఒక్క సంస్థ నివేదికపైనే ఎలా ఆధారపడతారన్న ఆయన ఇతర సంస్థల నుంచి ఎందుకు అభిప్రాయం తీసుకోలేదని ప్రశ్నించారు. ఎందుకు తనిఖీలు జరపాల్సి వచ్చిందో వివరణ ఇచ్చిన సిద్ధార్థ లూథ్రా సిట్ దర్యాప్తులో అన్ని విషయాలు బయటకొస్తాయన్నారు. సీఎం ప్రకటన చేయడం, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు కావడం, సిట్ ఏర్పాటు చేయడం, ఈ పరిణామాల నేపథ్యంలో సిట్ను కొనసాగించాలా లేక కేంద్రం నుంచి ఎవరినైనా నియమించాలో సొలిసిటర్ జనరల్ అభిప్రాయం చెప్పాలని ధర్మాసనం కోరింది. ఇందుకు కొంత సమయం కావాలని సొలిసిటర్ జనరల్ కోరారు. సొలిసిటర్ జనరల్ సమయం కోరడంతో తదుపరి విచారణ అక్టోబర్ మూడుకు వాయిదా వేసింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన వ్యవహారమని, కనీసం దేవుడిని అయినా రాజకీయాలకు దూరముంచుతారని భావిస్తున్నామని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఉన్నతమైన పదవుల్లో ఉన్నవారు కొంత సంయమనం పాటించేలా తమ క్లయింట్స్ కి చెప్పాలని సిద్ధార్థ లూథ్రాకు సూచించింది.